హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ arnad గారి రచన బంధం పుస్తకం నుండి స్థాయి అనే కథ అండి. ఇక కథలోకి వెళ్దామా? ప్రకాష్కి ఆ సాయంత్రం గడవడం కష్టమైంది. ఒకటే బోర్. చూస్తే ఫ్యామిలీ లేరు, ఊరెళ్లారు, వారానికి గాని రారు. మిత్రుడు రామకృష్ణ ఇంటికెళ్తే వాడు లేడు. అతని స్కూటర్ లీలామహల్ వద్ద ఆగింది. సినిమా చూడాలనే బుద్ధి తనకు తరచూ కలగదు. తన చిన్నతనంలో అభిమాన హీరో సినిమా ఒకటి 15 సార్లు చూసిన వైనం గుర్తుకొచ్చి ఇప్పటికీ నవ్వుకుంటాడు. ప్రకాష్ ఫిలిం సొసైటీ ఛాయలో మెంబరు. ఆ సినిమాలకు వెళ్తాడు. బాగుందని అందరూ అనుకుంటే ఇంగ్లీష్ పిక్చర్లకి వెళతాడు. తెలుగు, హిందీ సినిమాలంటే చిన్నచూపు కాదు, బాగున్నాయంటే వాటికి వెడతాడు. ఏమైనా ఇంట్రెస్ట్ మాత్రం లేదు. మొన్న రామకృష్ణ పార్టీ ఇచ్చాడు. హోటల్కి వెళ్ళి సినిమా హాల్లో చొరబడ్డారు. కూర్చోవడం గొప్ప ఇబ్బంది అయింది ప్రకాష్కి. నల్లులు దోమలు కాదు, సిగరెట్ కాల్చుకోవడానికి 10 సార్లైనా బయటకు వెళ్ళి ఉంటాడు. ఇంటికి వెళ్ళగానే అంత పెద్ద ఇంట్లోనూ కనిపించిన వస్తువు అమృతాంజన్ డబ్బా. లీలామహల్లో టికెట్ దొరకలేదు. మిగతా హాళ్లలో ఏ సినిమాలు ఆడుతున్నవో ఎంక్వైరీ చేసి దేనికి వెళ్ళబుద్ధి వేయక స్కూటర్ బీచ్కి పోనిచ్చాడు. ఫ్యామిలీ వచ్చి వారమైంది. బుధవారం అతని కూతురు రమ పుట్టినరోజు. 8 ఏళ్లు పూర్తయి 9వ ఏడులో పడుతోంది. సాయంత్రం బీచ్ ప్రోగ్రాం పెడితే నాకు సినిమాయే కావాలంది రమ. పుట్టినరోజునాడు పాపని ఏడిపించడం ఇష్టం లేక సినిమాకు తీసుకెళ్లాడు. పాప సినిమా ఆద్యంతం బాగా ఎంజాయ్ చేసింది. అది ఎంజాయ్ చేయడం వల్ల కాబోలు ప్రకాష్కి సినిమా బోర్ కొట్టలేదు. పాప నవ్వుని, హావభావాలని సినిమా అయినంతసేపు చూస్తూ ప్రకాష్ అతని భార్య మురిసిపోయారు. అయితే ఆ మరుసటి రోజే మళ్ళీ పాప వచ్చి 1 రూపాయి అడిగింది. ఎందుకు అడిగాడు ప్రకాష్. మన కాలనీలో ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉంది కదా, అందులో ఈరోజు పిల్లల సినిమా వేస్తున్నారట, చాలా బాగుంటుందట, మా టీచర్ చెప్పింది. రోజు సినిమాలేమిటి, నిన్నే కదా వెళ్ళావు సినిమాకి, మళ్ళీ ఈరోజు కూడానా? వద్దు, వెళ్ళి పుస్తకం తీ అని కసిరాడు. బిక్కమొహం వేసుకుని ఏడుపు ఎగతన్నుతుండగా పాప నెమ్మదిగా కదిలింది. ఎందుకండి దాన్ని అలా కసురుకుంటారు? పిల్లల సినిమా అట కదా, పంపిస్తే పోలా? పిల్లల సినిమా ఏమిటి నీ మొహం? నిన్న చూసింది పిల్లల సినిమా కాకపోతే పెద్దల సినిమానా? సినిమా అదే ఎంజాయ్ చేసిందా, మనం ఎంజాయ్ చేశామా? నిన్ననే కాదు, ఈ మధ్య ఏ సినిమాకు మనం వెళ్ళాలన్నా పాప కోసమేగా, దాని సరదా కోసమేగా, మరిక వేరేగా పిల్లల సినిమా ఏమిటి? చాలండి, సినిమా అంటే పాపకే కాదు, నాకు సరదాయే. నీ సరదా ఎలాంటిదో చెప్పనా? చందమామ అనేది పిల్లల పత్రిక, కానీ అందరూ చదువుతారు, ఇష్టపడతారు. నీకు సినిమా నచ్చడం కూడా అలాంటిదే.
అంటే మనం చూస్తున్న చిత్రాలన్నీ పిల్లల చిత్రాలనా మీ ఉద్దేశం? విస్తుపోతూ అడిగింది. అవును, ఆరోగ్యకరమైనవి కాకపోవచ్చు కానీ స్థాయిలో మాత్రం అవి నిస్సందేహంగా పిల్లల చిత్రాలే అన్నాడు ప్రకాష్. ప్రముఖ రచయిత arnad గారి రచన స్థాయి అనే ఈ కథ ఆంధ్రభూమి దినపత్రికలో 5/6/1987లో ప్రచురించబడిందండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.